హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో
చూస్తున్న ఈ మోడల్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, రెండు లైనింగ్లు, అదేవిధంగా సాటిన్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తున్న హ్యాండ్స్ చూడండి, ప్రజెంట్ అయితే ఎక్కువ కూడా ఈ హ్యాండ్స్ అనేవి ట్రెండ్ అవుతున్నాయి. అవి ఏ విధంగా అనేది చూద్దాం.
ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది లైనింగ్. సో బాడీ కోసం లైనింగ్ వచ్చేసి కాటన్ లైనింగ్, కింద వచ్చేసి మనము సాటిన్ లైనింగ్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది బొద్దు పట్టు మనకి ఆపోజిట్లో ఉండి ఒక ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఇది చిన్న పిల్లలది. సో చిన్న పిల్లలది కట్ చేసేటప్పుడు ఏంటి అంటే డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నా. ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకున్నా. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి మనకి ఎక్కువ తక్కువ ఉంది కదా, ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత మనకి కింద గేరా పార్ట్ యాడ్ చేస్తాం కదా, బాడీ పార్ట్కి కింద గేరా పార్ట్ యాడ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. సో హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇది పైన బాడీ మాత్రమే కదా, బాడీ యొక్క పొడుగు వచ్చేసి మనము పదకొండు ఇంచులకైతే మార్క్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, పదకొండు ఇంచులకి ఒక మార్కింగ్, పదకొండున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైన ఖర్చు కోసం అయితే తీసేసుకుంటున్నా. అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇప్పుడు ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి ఇరవై ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ ఇరవై ఇంచులని టేప్తోని నాలుగు భాగాల కిందకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది మనకి ఐదు ఇంచులు. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ కింది భాగంలో తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. చూడండి, ఇక్కడ ఐదు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం కదా. ఆ తర్వాత దీనికి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకుంటున్నాం. ఇది ఎందుకోసం అంటే మనం వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, డాట్స్ ఫ్రాక్ కాబట్టి మనం ముందు వెనకాల రెండు సైడ్లో కూడా డాట్స్ స్టిచ్ చేస్తాం. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ కొలత అంటే షోల్డర్, చేతుల యొక్క కింది భాగంలో ఫుల్ షోల్డర్ ఎంత ఉంది, చంక కొలత ఎంత ఉంది అంటే సారీ సారీ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ఇరవై నాలుగు ఇంచులు అయితే ఉంది. సో ఇంతకుముందు లాగానే సేమ్ ఇదే విధంగా ఇరవై నాలుగు ఇంచులనే నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. ఆరు నాలుగు ఇరవై నాలుగు ఇంచులు. ఇప్పుడు ఈ ఆరు ఇంచులు అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇక్కడున్న చెస్ట్ కొలతని ఇక్కడున్న నడుము కొలతని కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సైడ్కి చిన్న పిల్లలు కాబట్టి లూజ్ టైట్ చేసుకుంటాం కాబట్టి ఒక రెండు ఇంచులు అయితే ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లూజ్ తీసేసుకున్న తర్వాత మరి ఇక్కడ మనం నెక్ ఎంత వేసుకోవాలి, షోల్డర్స్ ఎంత వేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉంది. పదకొండు ఇంచుల ఫుల్ షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత వస్తుంది, ఐదున్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు ఐదున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత మరి నెక్ కోసం ఎంత తీసుకోవాలి అంటే నెక్ కోసం వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసేసుకోండి. నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ మీకు నెక్ ఏది కావాలి అంటే అది మార్కింగ్ చేసేసుకోండి. ఫస్ట్ చంక కొలత మార్కింగ్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఇది ఐదున్నర ఇంచులు ఉంది కదా, సేమ్ అదే ఐదున్నర ఇంచులు నేను ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ ఇలా స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. సరే, మరి బ్లౌజెస్కి చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోవాలి అని తెలుసు. మరి చిన్నపిల్లలకి చంక డౌన్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే మనం ఎప్పుడు ఫాలో అయ్యే మెథడ్ ఉంటుంది చూడండి, ఆ మెథడ్లో తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింది దగ్గర నుండి ఒక ఫస్ట్ ఐదు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది కరెక్టా కాదా అని చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ కంటే లోపు ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. తీసేసుకొని ఇలా రౌండ్ ఒక గీత గీసేసుకోవాలి. గీసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది అనేది కొలుచుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి ఆరు ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సిన ఆర్మ్ హోల్ ఎంత ఉంది అంటే పదకొండు ఇంచులు. ఆర్మ్ హోల్ పదకొండు ఇంచులు, కానీ మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది పన్నెండు ఇంచులు. ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే చిన్న పిల్లలది కాబట్టి కొంచెం లూజ్ తీసుకోవాలి అని. ఒక ఇక్కడ హ్యాండ్స్ లేవు కాబట్టి లూజ్ ఉంటే బాగుంటుంది. ఒకవేళ మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని కరెక్ట్ పైకి జరిపేసుకోండి. కనబడట్లేదు కదా ఇది, ఇదిగోండి ఈ విధంగా పైకి మార్కింగ్ చేసేసుకోండి. పైకి మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఒక రౌండ్ అయితే మార్క్ చేసేసుకోవాలి. రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ వచ్చిన చంక కొలత ఎంత ఉందో చూడండి. ఇదిగోండి ఐదున్నర ఇంచులు. ఒక సైడ్ ఐదున్నర ఉంది అంటే ఇంకో సైడ్ కలిపితే ఎంత పదకొండు ఇంచులు. అంటే మనకు కావాల్సిన చంక కొలత కొలత మన మెజర్మెంట్కి చంక కొలత మ్యాచ్ అయింది కదా, అంటే చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు చూడండి. ఇక్కడ కింది నుండి ఐదు పాయింట్ ఆరు ఇంచులు. ఎప్పుడు కూడా చంక కొ చంక డౌన్ అనేది చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళకి ఈ మెథడ్లో అయితే కట్ చేసేసుకోవాలి. అర్థమైందా? నెక్స్ట్ ఇప్పుడు మనం నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. నెక్ కోసం వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్లో నెక్ మార్కింగ్ ఎంత తీసుకుంటున్నా అంటే మూడు ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. మూడు ఇంచులు తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. ఓకే, కానీ ఇప్పుడు మనకి కావాల్సింది వచ్చేసి కొంచెం డిఫరెంట్ షేప్. సో ఇప్పుడు మనం కట్ చేసేది వచ్చేసి కొంచెం మోడల్గా కట్ చేద్దామని అనుకుంటున్నా. అందుకోసం నేను ఫ్రంట్ నెక్ డీప్ ఎంత తీసుకుంటున్నా అంటే నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది చూడండి, ఇదిగోండి ఇక్కడ నాలుగు ఇంచులకి తీసేసుకొని ఇది ఈ షోల్డర్ కరెక్ట్గా మధ్యలోకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది షోల్డర్ మూడు పాయింట్ రెండు ఇంచులు ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసుకొని ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇలా గీత గీసేసుకోండి. గీసుకొని మనకి ఒక పర్ఫెక్ట్ షేప్ వచ్చే విధంగా లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇది కొంచెం లేదు అంటే కొంచెం పైకి పైకి తిప్పేసుకుంటున్నా.
ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఈ మెథడ్లో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ నెక్ దీనికైతే ఏం సంబంధం లేదు, కిందిది మాత్రమే. హ్యాండ్స్ ఇది కొంచెం మనకి డిజైన్ ప్యాటర్న్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించినాను కదా, ఫ్రంట్ లుక్ అనేది ఏ విధంగా ఉందనేసి చూడండి. వెనకాలది ముందుది సేమ్ కట్ చేస్తున్నా. ఇక్కడ వరకు చంక కొలత, ఇక్కడ నుండి ఇటు స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మీకు ఫ్రంట్ షేప్ అనేది మీకు ఈ విధంగా కనబడుతుంది. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, మీకు ఫ్రంట్ ఈ విధంగా ఉంటుంది. పైన వచ్చేసి మనం ఇక్కడ నుండి ఇటు చేతులు అయితే జాయిన్ చేసేసుకుందాం. ఇదే విధంగా ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా సేమ్ ఇదే మెథడ్లో ఉంటుంది. ఓకే, ఇక్కడ హ్యాండ్స్ కోసం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా చూద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అనేవి ఇక్కడ నుండి జాయిన్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఇది ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, రెండున్నర ఇంచులు ఉంది. ఇక్కడ నుండి రెండున్నర, పైనుండి కలిపితే ఎంత, మూడు ఇంచులు. ఇప్పుడు ఇదైతే మూడు ఇంచులు చూసుకున్నాం కదా. మూడు ఇంచులు చూసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే ఇక్కడ కట్ చేసేసుకుందాం చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి మూడు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. మూడు ఇంచులు కింద మనం జాయిన్ చేసేసుకుంటాం కదా, కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకుంటున్నాను. నాలుగు ఇంచులు, మూడున్నర ఇంచులకి సరిపోతుంది, కానీ నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎంత తీసుకోవాలి అంటే ఫస్ట్ ఒక మిడిల్లో ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుందాం. మిడిల్లో ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఇదిగోండి, కొంచెం ఇక్కడ కుచ్చులు కుచ్చులు వస్తాయి కదా, కుచ్చులు కుచ్చులు వస్తాయి కాబట్టి ఇక్కడ ఒక నాలుగు ఇంచులు, ఇటు ఒక నాలుగు ఇంచులు తీసేసుకుంటున్నా. సేమ్ అదేవిధంగా ఇటు సైడ్కి రెండు ఇంచులు, ఇటు సైడ్కి రెండు ఇంచులు, అంటే మొత్తం నాలుగు ఇంచులు అయితే వచ్చేసింది. నాలుగు ఇంచులు వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం రౌండ్గా తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇట్లా రౌండ్గా కట్ చేసేసుకోండి. రౌండ్గా కానీ లేదంటే స్కేల్తోనైనా ఇట్లా తీసేసుకోండి. అస్సలు కన్ఫ్యూజ్ కాకండి, డిజైనర్ ప్యాటర్న్ కదా, మళ్ళీ అందులో కూడా చిన్న పిల్లలది కాబట్టి పెద్దగా ఇందులో చెప్పడానికి ఏం ఉండదు, జస్ట్ నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా అయితే తీసేసుకున్నాం కదా. ఇక్కడ కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కుచ్చులు పెట్టేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఇలా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనం ఇక్కడ జాయిన్ చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి పైన బాడీ పార్ట్. నెక్స్ట్ కింద గేరా పార్ట్ కట్ చేసేసుకోవాలి కదా. గేరా పార్ట్ కోసం ఫస్ట్ లైనింగ్ అయితే తీసేసుకుందాం. ఇక్కడ లైనింగ్ కోసం వచ్చేసి మనం ఎంత తీసుకుంటున్నాం అంటే ఫ్యాబ్రిక్ లైనింగ్ కోసం మూడు మీటర్లు అయితే తీసేసుకున్నాం. మూడు మీటర్లు తీసేసుకున్న తర్వాత లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు వచ్చేసి నలభై ఇంచులు ఉంది. పైనుండి కింది వరకు పొడుగు నలభై ఇంచులు ఉంది. నలభై ఇంచులల్లో పైన బాడీ ఎంత కట్ చేసేసుకున్నాం మనం? పదకొండు ఇంచులు. చూడండి, పదకొండు ఇంచులు తీసేసుకుంటే కింద గేరా ఎంత కావాలి? ఇరవై తొమ్మిది ఇంచులు. అర్థమైంది కదా. మొత్తం లాంగ్ ఫ్రాక్ యొక్క పొడుగు నలభై ఇంచులు. నలభై ఇంచులకి వెళ్ళి బాడీ ఎంత కట్ చేసుకున్నాం? పదకొండు ఇంచులు. పదకొండు ఇంచులు తీసేసుకుంటే ఎంత వచ్చింది మనకి? ఇరవై తొమ్మిది ఇంచులు. సో కింద గేరా కోసం మనము ఇరవై తొమ్మిది ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పట్టేసుకొని ఇరవై తొమ్మిది ఇంచులు కదా. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇరవై తొమ్మిది ఇంచులు. కానీ కింద ఫోల్డింగ్ అవసరం కదా, ఫోల్డింగ్ కోసం ఎంత కావాలి అనుకుంటే అంత ఫోల్డింగ్ అయితే తీసేసుకోండి. నేను కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నా, ఎందుకంటే పట్టేసినట్టు కిందికి నిల్చున్నట్టు ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకొని స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నాం.
ఇప్పుడు ఈ విధంగా మనకి సాటిన్ ఎన్ని మీటర్లైనా ఉండనివ్వండి. ఇప్పుడు మనకైతే త్రీ మీటర్స్ ఉంది కదా, మీకు త్రీ మీటర్స్ ఉన్న, ఫోర్ మీటర్స్ ఉన్న, ఫైవ్ మీటర్స్ ఉన్న ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకొని మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవుకి మార్కింగ్ అయితే చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకొని ఆ రెండు మూడు ప్లేస్లో మార్కింగ్ చేసేసుకొని స్కేల్తో గీత గీసేసుకోండి. గీత గీసేసుకున్న తర్వాత మనకి అవసరం ఉన్న ప్లేస్లో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఒకేసారి మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి సాటిన్. సేమ్ అదే విధంగా మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఇక్కడ చూడండి, సాటిన్ కట్ చేసేసుకున్నాం కదా, కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఎన్ని మీటర్ల క్లాత్ ఉన్నా దాన్ని మధ్యలోకి కట్ చేసేసుకోండి. ఎందుకంటే ఒక పార్ట్ ఏమో ముందుకి, ఇంకొక పార్ట్ అనేది వెనకాలకి, ఈ విధంగా రెండు పార్ట్స్ లాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు రెండు పార్ట్స్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ సేమ్ అదే విధంగా మనం లైనింగ్ లైనింగ్ కూడా కట్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ మనం can can add చేస్తున్నాం కాబట్టి రెండు లైనింగ్స్ అయితే కావాలి. అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మన సాటిన్ కంటే ఒక వన్ వన్ ఇంచ్ ఎక్కువ బెండ్ చేసుకోండి. ఎందుకోసం అంటే అది కనబడకుండా ఉండాలి కదా. సేమ్ లాస్ట్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని సేమ్ దానిపైన అయితే కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి కింద గేరా పార్ట్ కోసం. అదేవిధంగా పైన బాడీ కోసం కావాలి కదా, పైన బాడీ కోసం వచ్చేసి ఫస్టే మనకి ఎంత కావాలి అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా గేరా పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత గేరా ఎంత ఉన్నా దాన్ని మధ్యలోకి కట్ చేసేసుకోండి. ఎందుకోసము అంటే ఒకటి వచ్చేసి మనకి ముందు, ఒకటి వచ్చేసేమో మనకి ఫ్రంట్ కుట్టుకోవడానికి, ఇంకోటేమో బ్యాక్ కోసం పనికొస్తుంది. అదేవిధంగా పైన బాడీ కోసం కట్ చేసేసుకోవాలి కదా, పైన బాడీ కోసం ఇక్కడ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి కదా, నాకు కావాల్సిన డిజైన్ ప్లేస్లో నేనైతే లైనింగ్ అనేది పెట్టేసుకుంటున్నా. కింద బార్డర్ లాగా ఉంది కదా, ఆ బార్డర్ అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ అది వచ్చేసి మీ ఇష్టము, సేమ్ లైనింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ నాకు కావాల్సిన డిజైన్ నాకు అనుకూలంగా ఉండే విధంగా నేనైతే ఇక్కడ పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నా.
ఇదే విధంగా మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, హ్యాండ్స్కి మనం ఏదైతే క్లాత్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ విధంగా అయితే కట్ చేసేసుకోండి. సో సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ can can కావాలి కదా, can can యొక్క పొడుగు వచ్చేసి నేను పది పదకొండు ఇంచులు అట్లా తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి చిన్న అమ్మాయి కదా, మనం మోకాళ్ళ మోకాళ్ళ దగ్గర నుండి కిందికి ఉండే విధంగా చూసే చూజ్ చేసుకోవాలి. ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి, మన సైజు వాళ్ళకైతే పదమూడు పద్నాలుగు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇది వచ్చేసి నేను పది ఇంచులతో తీసేసుకొని ఇలా మనకి ఒక మీటర్ సరిపోతుంది అంటే సరిపోదు, రెండు మీటర్ల క్లాత్ అయితే తీసేసుకొని మొత్తం మనకి ఫ్లేర్ ఎంత కావాలి అనుకుంటే అంత, ఫ్లేర్ ఎక్కువ కావాలి అనుకుంటే మనకి కింద can can అనేది ఎక్కువ తీసుకోండి, అప్పుడు మనకి గుబురంగా ఉంటుంది. సో can can కూడా కట్ చేసేసుకునేటప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి కూడా కట్ చేసేసుకోవచ్చు ఈక్వల్గా రావడానికి. ఇప్పుడు ఇది ఓన్లీ వన్ మీటర్ కదా, ఇలాంటిది నేను ఇంకొక వన్ మీటర్ అయితే తీసుకున్నా. వన్ మీటర్ తీసుకుంటే మనకి ఆరు మీటర్లు వచ్చేసింది. టూ మీటర్స్ కొంచెం ఎక్కువ తీసేసుకుంటే ఇంకెక్కువ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్న తర్వాత మనం ఏ విధంగా స్టిచ్ చేయాలో చూడండి. ఫస్ట్ వచ్చేసి మనము సాటిన్ లైనింగ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. దీనికి మనం కాటన్ లైనింగ్ కూడా వాడినాం, అవునా? సో మన పైన బాడీ కోసము cotton lining, satin, main fabric. అదే కింద గేరా కోసము main fabric, satin, can can plus ఇంకొకటి పాలిస్టర్ లైనింగ్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ను లైనింగ్ కలిపి జాయింట్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత మనం కాటన్ లైనింగ్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. నార్మల్గా కొందరు net fabric net blouse stitch చేసినా కూడా సేమ్ మెథడ్లో అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత మనకి పైపింగ్ అయితే వేసేస్తున్నాను. నెక్ దగ్గర పైపింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ మనకి ఏదో కొండ ఎక్కి దిగినట్టు ఉంది కదా, అంటే కర్వ్ షేప్ ఉంది కాబట్టి మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్టే మనం డోరీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ డోరీకి ఖర్చు మార్కులు అయితే తీసేసుకుంటున్నా. ఖర్చు మార్కులు తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. అప్పుడు మనకి షేప్ అనేది కొంచెం కూడా చేంజ్ కాకుండా మనం ఏ విధంగా అయితే కట్ చేసినామో అదే షేపు వచ్చేస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు కూడా సేమ్ ఈక్వల్గా వచ్చేస్తుంది. చూడండి, మీకు ఇట్లా పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. మళ్ళీ ఇక్కడ మూలల దగ్గర మళ్ళీ ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకుందాము. చూడండి, కొంచెం కరెక్ట్ ఉండే విధంగా కొంచెం కొత్త వాళ్ళు అనుకోండి పిన్స్ అయితే పెట్టేసుకోండి. పిన్స్ పెట్టుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనం ఇంతకుముందు పైపింగ్ వేసేసుకున్నాం కదా, ఆ పైపింగ్ దానిపైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రివర్స్లో తిప్పి స్టిచ్ చేస్తే మనకు తెలుస్తుందా అంటే ఆటోమేటిక్గా తెలుస్తుంది, ఎందుకంటే ఒక సైడ్ ఉబ్బెత్తు ఉంటుంది. లేదు అనుకున్నా ఇంతకుముందు మనం కుట్టేసిన దారం ఉంటుంది చూడండి, అదే దారం పైకి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే తీసేసుకోవాలి. ఖచ్చితంగా ఖర్చు మార్కులు తీసేసుకుంటేనే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
లేదనుకోండి షేప్ అనేది మనకు అస్సలు రాదు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కులు తీసేసుకున్న తర్వాత రివర్స్ తీసేసుకోండి. రివర్స్ తీసేసుకుంటే చూడండి మీకు షేప్ అనేది ఎంత మా బాగా వచ్చిందో, కొంచెం కూడా షేప్ అవుట్ అయితే కాదు. అర్థమైంది కదా మనము ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేసి. సేమ్ మళ్ళీ నెక్స్ట్ లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. లోపల సాటిన్ ఉంది కాబట్టి కొంచెం జారుట్లాగా అయిపోతుంది. జారినట్టుగా వదిలేసినాం అనుకోండి మనకి ముడతలు అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని సైడ్కు ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత సేమ్ బ్యాక్ పార్ట్ కూడా ఇదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ బ్యాక్ కూడా ఇదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అనవసరమైన టెన్షన్ పడకుండా సేమ్ యాజ్ it ఈస్గా ఇంతకుముందు ఫ్రంట్ ఏ విధంగా అయితే స్టిచ్ వేసేసుకున్నామో అదే విధంగా ఖర్చు మార్కులు పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం హుక్స్ కాజా పట్టీలు అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. అవసరం ఉంటే జిప్ అయితే జిప్ వేసేసుకోండి, లేదంటే హుక్స్ కాజా పట్టీలు. ఇక్కడ నేను హుక్స్ పట్టీ అయితే రెడీ చేసి పెట్టేస్తున్నా. హుక్స్ పట్టీ కోసం హుక్స్ పట్టీ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా, సో కేవలం లైనింగ్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకొని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటున్నా. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి హుక్స్ పట్టీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో హుక్స్ పట్టీ. నెక్స్ట్ కాజా పట్టీ. కాజా పట్టీ అనేది మనకి బయటికి కనబడుతుంది కాబట్టి దీనికి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి తీసేసుకొని కింది సైడ్లో జాయింట్ అయితే వేసేస్తున్నా. హుక్స్ పట్టీ ఏమో పైనకి జాయిన్ చేసి కిందికి ఫోల్డ్ చేసిన, కాజా పట్టీ ఏమో కింది సైడ్ స్టిచ్ చేసి పైకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసినాం కదా, స్టిచ్ వేసేసిన తర్వాత పైన ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ లోపలికి ఫోల్డ్ చేసుకొని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా లోపలికి అయితే స్టిచ్ చేసుకోవాలి. వన్ ఫోల్డ్ టూ ఫోల్డ్స్ అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కాజా పట్టీ కోసం. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత పైన కింద పోగులు అనేవి పర్ఫెక్ట్గా ఉండే విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత దాని పక్కన ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. ఇదెందుకోసం అంటే రెండు కుట్ల మధ్యలో కాజాలు అయితే స్టిచ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత రెండు ఒక పక్కన పక్క పక్కకు పెట్టేసుకొని కింద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కుట్టు అనేది వేసేసుకుందాం. ఎందుకంటే కింది వరకు ఓపెన్ అయితే అవసరం లేదు కదా, పాపకి వేసుకోవడానికి ఫ్రీ ఉండడానికి మాత్రమే. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని మళ్ళీ అవి రెండు కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు రెడీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ హ్యాండ్స్ అయితే కుట్టేసుకుందాం. చూడండి హ్యాండ్స్ కోసం మనం ఏ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం కదా, హ్యాండ్స్ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని satin lining join satin main fabric join చేసినాను. ఆ తర్వాత ఇప్పుడు పైన మీరు చూస్తున్నారు చూడండి, లైనింగ్ వచ్చేసి రెండు సైడ్లో స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక డబుల్ స్టిచ్ అయితే వేసినాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా లో బయటికి తీసేసి ఒకసారి ప్రెస్ చేసినట్టుగా ఐరన్ చేసేసుకోండి. మీకు అవసరం ఉంటే నీట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇటు సైడ్ జాయింట్స్ కూడా వేసేసుకోవాలి. సైడ్ జాయింట్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే కాటన్ లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే అది కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇటు సైడ్కి పావించు డిఫరెన్స్తోనే నేను కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. చూడండి ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అడగకండి, ఎందుకంటే ఆల్రెడీ నేను కటింగ్లో హ్యాండ్స్ ఇక్కడ ఇవి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపించినాను కదా. సేమ్ ఇదే విధంగా కుచ్చులు అయితే పెట్టేసుకోండి కొంచెం దగ్గర దగ్గరికి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుచ్చులు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్లు కూడా మనం కుచ్చులు పెట్టేసుకున్నాం కదా. ఇలా రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ దగ్గర జాయిన్ చేసేద్దాం. చూడండి షోల్డర్స్ అనేవి మనకి ఇక్కడ షార్ప్ ఉంది చూడండి, ఆ షార్ప్ ఉన్న ప్లేస్లో మనము జాయింట్ అయితే వేసేసుకోండి. యాక్చువల్గా ఇది పైపింగ్ వెయ్యక ముందు కూడా కుట్టు వేసుకోవచ్చు, అంటే ఖర్చు అనేది కనబడకుండా ఉండాలి అంటే ఫస్టే మనం పైపింగ్ వెయ్యకముందే జాయిన్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఆ విధంగా ఎందుకు స్టిచ్ చేయలేదంటే చిన్న పాప కదా, కొంచెం లూజ్ అనిపించినా టైట్ అనిపించినా మళ్ళీ చేంజ్ చేయడానికి ఆప్షన్ అనేది ఉండదు. ఎందుకంటే మనం ఇన్విజిబుల్ పైపింగ్ లోపల నుండి స్టిచ్ వేస్తే మనకి ఓపెన్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి డైరెక్ట్ ఆ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది కనబడదు. కానీ చిన్న పాప ఎందుకు అంత రిస్క్, ఒకవేళ కొంచెం పెద్దగా పెట్టండి చిన్నగా పెట్టండి అని కస్టమర్స్ అంటూ ఉంటారు కదా, అందుకోసం బయట నుండి అయితే స్టిచ్ వేసేసినాను. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకుంటే మనకి పైన షోల్డర్ అండ్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినట్టే. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద గేరా ఎంత ఉంది, నడుము దగ్గర పదిహేడు ఇంచులు ఉంది కదా, సేమ్ అదే పదిహేడు ఇంచుల కోసం కింద కుచ్చులు అనేవి రెడీ చేసి పెట్టేసుకోవాలి. స్టార్టింగ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసేసేయండి, ఎందుకంటే అది మనకి సైడ్ జాయింట్స్ కోసం. ఇప్పుడు ఈ విధంగా starting one and half inch వదిలేసి మిగతా అన్ని హాఫ్ ఇంచ్ కుచ్చులు అయితే పెడుతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో కుచ్చుల కోసం ఫార్ములా అయితే నేను పెట్టినాను, కాకపోతే ఇక్కడ హాఫ్ ఇంచ్ కుచ్చులు చిన్న పాపే కదా, నేను ఫార్ములా ఏం యూజ్ చేయకుండా జస్ట్ నార్మల్గా కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. హ్యాండ్తోని ఫింగ్ ఇలా మన ఫింగర్స్తోని ఇలా ప్రెస్ చేసుకుంటూ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ మీకు వన్ ఇంచు కుచ్చులకి, హాఫ్ ఇంచు కుచ్చులకి, వన్ అండ్ హాఫ్ ఇంచు కుచ్చులకి ఫార్ములా కావాలి అనుకుంటే ఛానల్లో ఉంది లెహంగాకి, ఒకసారి చూడండి. ఇక్కడ నేను ఇక్కడ ఇంతకుముందు ఏం చెప్పినాను అంటే మోచేతి ఉంటుంది చూడండి, మన లెఫ్ట్ మోచేతి అనేది క్లాత్ కొంచెం ప్రెస్ చేసినట్టు పట్టుకుంటే మనకి కుచ్చులు అనేవి కరెక్ట్గా వస్తాయి అని చెప్పినాను. ఒకసారి అయితే సేమ్ ఇదే విధంగా కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. మరి ఇది మనకి కరెక్ట్గా వచ్చిందా రాలేదా ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే మధ్యలో మధ్యలో ఒకసారి అయితే టేప్తో చెక్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి ఇక్కడ నుండి ఇక్కడికి పదిహేడు ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది కదా. ఏ విధంగా వచ్చింది అక్క అంటే నార్మల్గా డైలీ స్టిచ్ చేస్తాం కాబట్టి అందాజ కొద్ది కుడితే వచ్చేసింది. ఇదిగోండి పదిహేడు ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే విధంగా మనము సాటిన్కి కూడా కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. కింద మనము ఫోల్డింగ్ కోసం ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, ఫస్ట్ కింద ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుందాము. ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకున్నాం కదా కింద, అందుకోసం ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోండి. మ్యాక్సిమం లైనింగ్కి కింద ఫోల్డ్ చేయడానికి చూడండి, ఎందుకోసం అంటే మనకి కింద ఫాల్ వేసినట్టుగా పట్టేసినట్టు ఉంటుంది. అందుకోసమే మ్యాక్సిమం లైనింగ్కి పట్టీలాగా స్టిచ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఈ విధంగా పట్టీ అయితే స్టిచ్ చేసుకున్న తర్వాత కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. ఇక్కడ కుచ్చులు పెట్టేటప్పుడు starting one and half inch వదిలేసేయండి దీనికి కూడా. ఆ తర్వాత దీనికి కూడా కుచ్చులు హాఫ్ ఇంచ్ కుచ్చులే పెట్టుకోవాలంటే అది మన ఇష్టం. నడుము దగ్గర ఉబ్బెత్తుగా కనబడద్దు అనుకుంటే one inch one and half inch కుచ్చులు కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి చిన్న పాప కదా, గుబురంగా కనబడితే మంచిగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ కుచ్చులే ప్రిఫర్ చేసినాను. ఇక్కడ సేమ్ హాఫ్ ఇంచ్ కుచ్చులు అయితే పెట్టేసుకుంటున్నా చూడండి.
సేమ్ క్లాత్ అంతా హాఫ్ ఇంచ్ కుచ్చులు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది కూడా ఎంత ఉండాలి, పదిహేడు ఇంచులు ఉండాలి. ఒకవేళ పదిహేడు ఇంచులు లేదనుకోండి అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవాల్సి ఉంటుంది మీకు, లేదు అంటే పర్ఫెక్ట్ ఫామ్లో అయితే వాడేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి ఇది వచ్చి ఇదేంటి మనకి పాలిస్టర్ లైనింగ్. ఇది ఎందుకోసం అంటే మనం can can use చేస్తున్నాం కదా, అందుకోసం పాలిస్టర్ లైనింగ్ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం పది ఇంచులతో కట్ చేసుకున్నాం కదా, కింద కింది సైడ్లో మనకి can can అనేది యాడ్ చేయాలి. చూడండి can can అనేది నేను ఏ విధంగా యాడ్ చేస్తున్నానో, కుచ్చు యొక్క వెడల్పు వచ్చేసి ఒక రెండించుల కుచ్చు డిస్టెన్స్తోని ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. Can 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 వేయడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి ఉబ్బెత్తు ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ వరకు అయిపోయింది కదా, మళ్ళీ దీన్ని ఫస్టే జాయిన్ చేయాలా అంటే ఫస్టే జాయిన్ చేసుకోవచ్చు, చేసుకోకపోయినా ఈ విధంగా ఫోల్డ్ చేసి దీనికే జాయిన్ చేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి క్లాత్ అనేది మంచిగా ఉబ్బెత్తుగా నీట్గా కనబడుతుంది. మొత్తం ఎన్ని మీటర్స్ ఉంటే అన్ని మీటర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత దీనికి కూడా కుచ్చులు పెట్టుకోవాలి. పైన దీనికి వన్ ఇంచు కుచ్చులతో డిస్టెన్స్తో నేను పెడుతున్నాను చూడండి. Starting one and half inch వదిలేసేయండి. Starting one and half inch ఎందుకోసం అంటే మనకి ఖర్చు కోసం. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కుచ్చులు పెట్టేసినప్పుడు మనకి సరిపోతుందా సరిపోవట్లేదా ఒకసారి అయితే చెక్ చేసేసుకుంటూ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేయడానికంటే ముందు ఫస్ట్ నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ సాటిన్ రెండు కలిపి స్టిచ్ స్టిచ్ చేసేస్తున్నా. నార్మల్గా అయితే నేను ఈ విధంగా చూపించాను కదా, ఇక్కడ చూపించడానికి కారణం ఏంటంటే దీనికి ఇంకొక లైనింగ్ ఉంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకుంటున్నా. సాటిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కుచ్చులు పెట్టేసుకోండి. కుచ్చులు పెట్టేసుకున్న తర్వాత దీనికి మన బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్కి పైన సైడ్ జాయింట్ అయితే వేసేస్తున్నా. ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. నేను ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నా అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. మనకి బొటిక్స్లలో నీట్ ఫినిషింగ్ ఉంటుంది అని అనుకుంటారు కదా, షాప్ బయట కుట్టించిన వాళ్ళ దగ్గర కంటే బొటిక్లో కుట్టించిన సేమ్ అవుట్ఫిట్ వస్తుంది, కానీ డబ్బులు ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు. ఎందుకు అంటే ఫినిషింగ్ ఒకటి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకుంటారు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత కుచ్చులన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా తీసేసుకొని రివర్స్ దింపేసేయండి. రివర్స్ దింపేసుకున్న తర్వాత మనకి లైనింగ్ సైడ్ ఉంటుంది చూడండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసినాం, లైనింగ్ సైడ్ ఇప్పుడు పాలిస్టర్ది జాయిన్ చేసేస్తున్నాను. ఎందుకోసము అంటే ఇక్కడ నడుము దగ్గర బొద్దు పార్ట్ అనేది కనబడదు ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే. కింది సైడ్ ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసినాం, పైన సైడ్ ఏమో మనకి సాటిన్ జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ కుచ్చులు అనేవి కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఇటు చూడండి, ఇటు సైడ్ చూసినా ఇటు సైడ్ చూసినా మనకి కుచ్చులు అనేవి అస్సలు కనబడాయి, లోపలికి వెళ్ళిపోతుంది ఫినిషింగ్ అనేది. సో సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా కుచ్చులు జాయిన్ చేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం. చూడండి సైడ్ జాయింట్స్ కోసం ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకొని నడుము మన కుచ్చులు జాయిన్ చేసినాం కదా, ఈ కుచ్చులు జాయిన్ చేసిన దానికంటే కిందికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే స్టిచ్ చేయండి.
ఇదిగోండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్ చేసి అక్కడ రబ్ చేసి వదిలేసేసేయండి. ఈ విధంగా మీకు రెండు కుట్ల, మూడు కుట్ల, నాలుగు కుట్ల అన్నీ కూడా సేమ్ ఇక్కడ వరకే కుట్టి వదిలేసేసేయండి. నేను రెండు జాయి రెండు స్టిచ్లు మాత్రం వేసేసినాను. ఆ తర్వాత లైనింగ్ అనేది పైకి జరిపి కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటే తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటి తీసేసుకున్న ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇంతకుముందు కుట్టిన కుట్టు అనేది మనకు కనబడుతుంది. సో ఇంతకుముందు ఎక్కడైతే కుట్టు వదిలేసినామో అక్కడ నుండి కిందికి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఈ ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు సెపరేట్ సెపరేట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంతకుముందు మనం రెండు కుట్లు వేసేసినాం కదా, రెండు కుట్ల దగ్గర నుండి కూడా ఇలా స్టిచెస్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ విప్ వేసుకున్నప్పుడు కూడా మన అంటే లూజ్ కావాలి అని విప్పుకున్నప్పుడు కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు సైడ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువ ఉందని కట్ చేసినాను. ఆ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ ఉంది చూడండి, లైనింగ్ అనేది మళ్ళీ జాయిన్ చేస్తున్నా. Satin lining plus polyester lining రెండు కలిపి స్టిచ్ వేసేస్తున్నా. ఇది ఎందుకోసం అంటే నార్మల్గా ఇప్పుడు మనం ఫోటో షూట్స్ కానీ మూవీస్లలో హీరోయిన్స్ వేసేసుకునే డ్రెస్సులు చూస్తాం చూడండి, వాటికి గేర ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు కూడా మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేయలేదనుకోండి, గేరా అనేది ఎక్కువ వస్తుంది. అంటే మనకి ఎంత గేరా అయితే ఉంటుందో అంత గేరా అనేది కనబడుతుంది. ఒకవేళ లైనింగ్ జాయిన్ చేసినాం అనుకోండి, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అనేది తక్కువ తీసుకుంటాం కాబట్టి గేరా అనేది తగ్గినట్టుగా కనబడుతుంది. సో అందుకోసమే ఎప్పుడు కూడా సైడ్ జాయిన్ చేసేటప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు సెపరేట్ సెపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. అది లెహెంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ దేనికైనా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత పోగులు లేకుండా ఉండాలి అనుకుంటే ఇలా సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. సేమ్ ఇంకొక సైడ్ కూడా అదే విధంగా సైడ్ జాయింట్స్ వేసేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత మీకు అసలు మనం ఎక్కడా ఓవర్లాక్ చేయలేదు, కానీ మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనబడుతుంది. చూడండి, ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేయాలి. ఇక్కడ మీకైతే చాలా పాయింట్స్ అయితే నేనైతే చిన్న డ్రెస్సే కాకపోతే చాలా పాయింట్స్ అయితే మీకైతే ఐడియా వచ్చి ఉంటుంది. ఒకవేళ మీకు ఏ ఒక్క పాయింట్ కానీ మన ఛానల్ ద్వారా మీకు తెలిసిన వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మీ మీలాంటి వాళ్ళకి ఇంకెవరికైనా వీడియో అనేది షేర్ అవుతుంది. సో వాళ్ళకి కూడా ఏమైనా పాయింట్స్ అనేవి యూజ్ అవుతుంది కాబట్టి మీకు నచ్చితేనే షేర్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అదేవిధంగా డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని డౌట్స్ మాత్రం అడగడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఎందుకంటే మీరు అడిగే డౌట్స్ వల్లనే మీకు ఎక్కడి వరకు అర్థమైంది అనేది నాకైతే తెలుస్తుంది. Thank you for watching.